ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం శ్రీకృష్ణ పరమాత్మ తన విశ్వరూపాన్ని కౌరవ సభలో చూపించారని, సత్పురుషుల సహవాసం ఈశ్వరానుగ్రహానికి హేతు అనేది నిర్మించబడ్డ ఘట్టంగా మనం తెలుసుకున్నాం. అయితే అక్కడ ఆయన ఆ రూపాన్ని ఉపసంహారం చేసి వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని రథం ఎక్కి కృష్ణ పరమాత్మ కుంతీదేవి దర్శనానికి వెళ్ళాడు అని తెలుసుకున్నాం. అక్కడ కుంతీదేవితోటి ఆయన ఏం మాట్లాడాడు, ఆవిడ ఏం చెప్పింది, పిల్లల కోసం ఎంత తాపత్రయపడుతుంది అనే విషయాలని వాడు మనం తెలుసుకుందాం. మహాభారత యుద్ధం జరిగే ముందు కుంతీదేవి జరిగిన పరిమాణాలను, కృష్ణరాయబారం విఫలమయ్యే సన్నివేశాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని బిడ్డలకు ఆమె ఏ విధమైన సందేశం ఇచ్చింది అన్నది కూడా అత్యంత ప్రధానం కనుక ఆమెను చూసి కురుసభలో తను పలికిన పలుకులు సాధ్యమైనంత వరకు శాంతి నెలకొల్పాలని తను చేసిన ప్రయత్నం, అవి దుర్యోధనాదుల చేత ఆదరింపబడని విధానం తెలియజేశాడు. ఆయన ఒక కఠినమైన మాట అన్నాడు. ఆయన నోటి వెంట అంత మాట రావడం అంటే ఒక మూర్ఖును ఒప్పించడానికి చేసిన ప్రయత్నంలో భగవంతుడు కూడా ఎంత విసిగిపోతున్నాడు అనేది అర్థమవుతూ ఉంటుంది. ఆయన ఈ దుర్యోధనాదులు రాజ్యభోగాలు అనుభవించడంలో ఒళ్ళు కొవ్వి ఉన్నారు, వాళ్ళు హద్దు అంతరం తెలుసుకోలేకపోతున్నారు, తమంత తాముగా దుష్టమైన స్వభావం కలిగి ఉన్నారు. ఈ కారణాల చేత కౌరవులు చెప్పిన మాట వినే పరిస్థితిలో లేరు. మాకు అది మంచిదే. అర్జునుడనే అగ్ని ఆహారం కోసం వెతుక్కుంటున్నాడు. వీళ్ళు అర్జునుడికి ఆహారంగా లభించారు. వాళ్ళ ప్రతిజ్ఞలు తీర్చుకుని పౌరుషాలు ప్రకటించడానికి తగిన అవకాశం లభించదని చెబితే కుంతీదేవంది, రాజులు పరాక్రమంతో జీవించాలి తప్పితే మరో మార్గం ఎట్టి పరిస్థితుల్లో ఉపకరించదని శాస్త్రం ఎరిగిన పెద్దలు చెబుతూ ఉంటారు. బలసంపన్నులైన వారు ప్రత్యేకించి తమ ధర్మాన్ని అనుష్ఠించడంలో కృతకృత్యులై ఉండాలి. బలహీనుడిని వాడే రాజుగా ప్రకటించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. బలవంతులైన వారు ధర్మ సంస్థాపన కోసం ప్రయత్నం చేయకుండా ఉండటం అనేది మంచిది కాదు. తెలివిమాలిన వాళ్ళు వంశాచారం వదిలిపెట్టి పౌరుషహీనంగా ఎలాగో అలా మనం బతుకుతున్నామా లేదా అన్న ఒక్క విషయానికే ప్రాధాన్యత ఇచ్చి జీవితాన్ని గడపడానికి సంసిద్ధులవుతారు. ఉత్తమమైన రాజులు క్షాత్రధర్మాన్ని ప్రకటన చేసి వీరోచితమైన మార్గం ద్వారా రాజ్యాన్ని సంపాదించుకుని 10 మందిని ఆదుకుంటూ శిష్టరక్షణ చేస్తూ దుష్టులను భంజిస్తూ రాజ్యపరిపాలన చేస్తారు. అది కదా క్షాత్రధర్మం. సంధి కొరకు శతవిధాలా శ్రమపడిన మాట వాస్తవం. ఏ విధమైన అరమరిక లేకుండా నిష్కర్షగా జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకుని తన అభిప్రాయం చెప్పింది. కృష్ణ, పాండవులు సంధి చేసుకోవాలని ఎంతో కష్టపడ్డారు. యువతల వైపున ఉన్నవారికి అలా సంధి చేసుకోవడం ఇష్టం లేనప్పుడు వారితో కలిసిమెలిసి జీవించడం సాధ్యమయ్యే విషయం కాదు. అప్పుడు సంధి చెడిపోవడమే మంచిది. నువ్వు ఈ విషయంలో మనసులో ఏ విధమైన శంక పెట్టుకోవద్దు.
అని కుంతీదేవి గంభీరమైన విషయాలను ప్రస్తావన చేస్తుంది. కపీశ్వరుడైన హనుమ ధ్వజం మీద అలంకరింపబడి ఉండగా యుద్ధానికి బయలుదేరి వెళ్ళే అర్జునుడు పరాక్రమ ప్రకటన చేయకుండా ఉండడం ఆయనకు తగిన విధానం కాదు. 10 మందిలో కీర్తిని పోగొట్టుకుంటాడు. అపారమైన పరాక్రమం, భుజబలం, శౌర్యము కలిగిన భీమసేనుడికి సంధియోగ్యం అవదు. సకల లోకముల చేత పూజించబడే మహాత్ముడవు నువ్వు బయలుదేరి వచ్చినప్పుడు చెప్పిన మాటలు యువతల వైపు ఉన్నవారు వినడానికి సిద్ధంగా ఉంటారా లేదా అన్నది కూడా ప్రధానమైన విషయం కదా. నువ్వు ఇంత ఖేదానికి గురై ఇన్ని మంచి మాటలు చెప్పినా వినలేదు అంటే ఇటువంటి వారి స్వభావం నీకు తెలుసు కదా. నువ్వు రావచ్చా? భగవంతుడు మేలు చేశాడు కనుక ఈ సంధి జరగలేదు. దానివలన లోకానికి బరువైన ఇటువంటి వారు నశించిపోతారన్నది కుంతీదేవి హృదయం. అంటే యుద్ధం కావాలనే ఆవిడ కోరుకుంటోంది. తన పిల్లల మీద ఆవిడకంత నమ్మకం. నిండు సభలో పాంచాలని అవమానించిన సందర్భం పాండవుల మనసులో ఎప్పుడూ కలుక్కుమంటూనే ఉంటుంది. దానిని వాళ్ళు మర్చిపోలేరు. న్యాయం కోసం, ధర్మం కోసం అరణ్య అజ్ఞాతవాసాలు చేయడం మంచిదేమో కానీ రావాల్సిన అర్ధరాజ్యాన్ని ఇవ్వమని కౌరవులు హఠం చేస్తున్నప్పుడు ఆమోదించి పాండవులు జీవించడం సాధ్యమయ్యే విషయం కాదు. ధర్మమును పాటించి శాశ్వతమైన కీర్తిని పొందడానికి వీలైన మార్గం అన్వేషించడం పాండవులకు ఉన్న ప్రత్యామ్నాయం కదా. యుద్ధం కన్నా మార్గం ఉండదని కుంతీదేవి నిష్కర్షగా చెప్పేస్తోంది. ఆమె దగ్గర వీడ్కోలు తీసుకుని బయలుదేరే ముందు శ్రీకృష్ణుని ప్రియమారా కౌగలించుకున్నది. ఆయన నమస్కారం చేస్తే ఆశీర్వచనం చేసి నేను సంతోషంగా సుఖంగా ఉన్నానని నా బిడ్డలకు చెప్పమన్నది. భుజపరాక్రమం చేత రాజ్యం సంపాదించుకుని బ్రతకమన్నానని చెప్పు, నేను చెప్పినట్టుగా చెప్పమని చెప్పని పుండరీకాక్ష వెళ్ళిరా అని వీడ్కోలు పలికి ఉపప్లావ్యానికి వెళ్ళడానికి అనుమతినిచ్చింది. అంటే ఆవిడ యుద్ధాన్ని కోరుకుంటోంది, తన పిల్లల విజయాన్ని కోరుకుంటోంది. ఆ పరాక్రమాలన్నీ కూడా ఆవిడ ఊహించుకుంటోంది. అంటే ఊహించుకోవడం కాదు, విశ్వాసాన్ని ఉంచుకుంటోంది ఆవిడ, నమ్మకం ఉంచుకుంది పిల్లల మీద. కాబట్టి రాజ్యాన్ని ఆవిడ సంపాదించుకోమని చెప్పమన్నానని చెప్పి కృష్ణ పరమాత్మతోటి చెప్పింది. పరమాత్మ బయలుదేరుతూ వెంట వచ్చిన ధృతరాష్ట్రుడు మొదలైన వారిని అక్కడే నిలిపి రథం ఎక్కుతూ కర్ణుడి వంక చూసి ఆయన చెయ్యి పట్టుకుని, ఓ కర్ణుడా, నన్ను సాగనంపి వద్దువుగాని రమ్మనమని రథం ఎక్కించుకున్నాడు. పరమ పవిత్ర హృదయంతో చేసే భగవంతుని చేష్టితాలు అంత తేలికగా అందేవి కాదు. ఆయనకి ఎవరి మీద రాగము ద్వేషము ఉండదు. ఎక్కడ ఏ చిన్న మంచి ఉన్నా అది లోకానికి తెలియాలని ప్రయత్నం చేసే లక్షణం కలిగిన మహానుభావుడు కృష్ణ పరమాత్మ. రథం పెడుతుంటే మార్గానికి రెండు వైపులా నిలబడి కృష్ణుని దివ్యమంగళమూర్తిని కనులారా దర్శనం చేస్తూ ఆనందపడిపోతూ వీడ్కోలు పలికారు. కృష్ణ పరమాత్మ బయలుదేరి వెళ్ళిన తర్వాత అంతఃపురానికి తిరిగి వచ్చిన భీష్మద్రోణులు దుర్యోధనుతోటి, ఇవాళ శ్రీకృష్ణ పరమాత్మ కుంతీదేవి మాట్లాడిన మాటలు విన్నావు కదా, అంతటి గంభీరమైన వ్యక్తిత్వం కలిగిన ఆ ఇద్దరూ ఇటువంటి మాటలు మాట్లాడడం ఎప్పుడూ వినలేదు. ఏది చెప్పినా నువ్వు వినవు. యుద్ధం తప్ప నీకు వేరే మార్గం ఏదీ లేదా?
నీకు ఇంకేమీ అక్కర్లేదా? ఇప్పటికే ధర్మరాజు అనే సముద్రం యొక్క ఓర్పు చెలియకట్ట దాటిపోయింది. యుద్ధం ఆపడం అంత తేలికైన విషయం కాదు. మాకు తోచిన కర్తవ్యాన్ని నిష్కల్మష హృదయంతో చెబుతున్నాను. ఆఖరి అవకాశాన్ని ఇప్పటికైనా వినియోగించుకో. ఉపప్లావ్యంలోని ధర్మరాజును కలుసుకుని సంధి చేసుకునే ప్రయత్నం చేయి. శ్రీకృష్ణుడు చాలా దూరం వెళ్లకముందే రథంలో అనుగమించి ఆయన చెప్పిన మాట వినడానికి ప్రయత్నం చేయి అంటే వాళ్ళిద్దరి వంక కోపంతో చూసి ఏ విధమైన సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు దుర్యోధనుడు. భీష్మద్రోణులు తమ ఆసనాల మీద నుంచి లేచి వెళ్ళిపోతూ, మేము సంసారానికి ఆవలి తీరం చేరిన వాళ్ళం, మాకు పోరాడడానికి భయపడవలసిన అవసరం లేదు. నీకు ఎన్నో విధాలుగా చెప్పవలసినవన్నీ చెప్పి చూసాం. నువ్వు బతికి సాధించి కీర్తిని పొందవలసిన వాడివి. చాలా కాలం బ్రతకవలసిన వాళ్లను బ్రతకనివ్వవలసిన వాడివి. విధి నిర్ణయం ఎలా ఉందో అలాగే అవుతుందన్న విషయం నీకు చెప్పి ప్రయోజనం లేదని అర్థమవుతుందని చెప్పి వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోయారు. కాబట్టి ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడండి, వెడుతూ వెడుతూ కర్ణుణ్ణి తనతో రమ్మనమని చెప్పాడు. శ్రీకృష్ణ పరమాత్మ రథం మీద కర్ణుని కూర్చోబెట్టుకుని వెడుతూ అన్నాడు, నువ్వు పెద్దలను బాగా సేవించిన వాడివి. నీకు మనసులో పెద్దల పట్ల గౌరవం ఉంది, మంచి బుద్ధి కూడా ఉంది. రగులుతున్న కణకణలాడే నిప్పు బూది చేత కప్పబడినట్లుగా ఆ గుణం దుష్టుడైన దుర్యోధని స్నేహం చేత మసకబారిపోయి అది ప్రకాశించలేదు. అది ఆవిష్కరించబడడానికి తగిన అవకాశం లభించలేదు. నీకు ధర్మం గురించి బాగా తెలుసు. ధర్మం గురించి తెలిసి పట్టుకోలేకపోవడం మానసికమైన సంఘర్షణ. ధర్మాన్ని పట్టుకుంటే కలిగే ఫలితం తెలుసు, వదిలిపెడితే వచ్చే దుష్పరిణామము తెలుసు. తెలిసి కూడా ధర్మాన్ని విడిచిపెడితే మనసులో ప్రమాదకరమైన ఫలితాన్ని పోతున్నాము అనే విషయం రూఢం చేసుకున్నవాడమని అర్థం. అంతే కదండి. ఇది తప్పు అని తెలిసి కూడా మనం చేస్తున్నాము అంటే మనకి మనసులో తెలిసిపోతుంది దానివల్ల ఏదో నష్టాన్ని మనం పొందబోతున్నాము అని. అయినా కానీ ఇంకా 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 తప్పులే చేస్తే ధర్మాన్ని వదిలిపెట్టేసి అది వాళ్ళ నాశనానికి కారణమవుతుంది. అందుకే కృష్ణ పరమాత్మ చెప్పేస్తున్నాడు, ఇంకా వివాహం కాకముందే కుంతీదేవి కన్యగా ఉండగానే సూర్యదేవుని వరప్రసాదం వలన నిన్ను కన్నది. కన్యగా ఉన్నప్పుడు నిన్ను కన్నది కాబట్టి ఆమెను వివాహం చేసుకున్న వారికి నువ్వు కుమారుడు అవుతావు. అది ధర్మశాస్త్రం. ఆ ప్రకారంగా ఆమెను పాండురాజు వివాహం చేసుకున్నాడు కనుక నువ్వు ధర్మరాజు కన్నా ముందు పుట్టావు కనుక ఆయన పెద్ద కుమారుడివి. ధర్మరాజాదులు నిన్ను సేవించాలి. కుంతీదేవి పెద్ద కుమారుడు కర్ణుడు మీ అన్నగారని నేను వాళ్లకు చెబుతాను. నా మాట నమ్మకపోవడం అన్నది ఉండదు. పాండవులు గెలిస్తే రాజ్యాధికారం నీది. నువ్వు పట్టాభిషేకం చేసుకుని ఉజ్వలమైన రీతిలో నువ్వు పరిపాలన చేస్తూ ఉంటే పాండవులందరూ నిన్ను సేవిస్తారు. ఇప్పుడు నువ్వు నాతో పాటు ఉపప్లావ్యానికి రా. పాండవుల సామ్రాజ్యానికి నువ్వు పట్టాభిషిక్తుడివైతే విశేషమైన శోభతో ప్రకాశిస్తూ రథమెక్కి మహోత్సాహంతో పురవీధులలో వెడుతూ ఉంటే ధర్మరాజు యువరాజై నీకు వింజామరలు వీస్తాడు. భీమసేనుడు నీకు తెల్లటి గొడుగు పడతాడు. అర్జునుడు రథసారథ్యం చేస్తాడు. నేను మిగిలిన రాజులు అభిమన్యుడు పరివేష్టించి వెనక వస్తూ ఉంటాం. దేవేంద్ర వైభవంతో పట్టాభిషేకాన్ని పొందవలసిన నువ్వు దుర్యోధనుని సేవిస్తూ బ్రతకవలసిన అవసరం లేదు. ఈ మహీమండలాన్ని పరిపాలన చేయి. నాతో రథంలోనే ఉన్నావు కనుక మనకు ఉపప్లవ్యానికి వెడదాం. ద్రౌపదీదేవికి ఇంతకు పూర్వం 5 భర్తలు ఉన్నారు. ఆమె నిన్ను ఆరో భర్తగా ఆప్యాయంగా స్వీకరిస్తుంది. మంచి కర్మలు చేసిన వాడివై కృతార్థుడివడానికి నాతో రమ్మనమని అడిగాడు. ఇంతలాగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినప్పుడు కర్ణుడు కూడా మాట్లాడాలి కదండి. కాబట్టి కర్ణుడు కృష్ణ పరమాత్మతోటి మాట్లాడుతూ అన్నాడు, కృష్ణ, నేను కూడా అక్కడక్కడ కుంతీదేవి కన్యగా ఉండగా సూర్యభగవానుని వరప్రభావం చేత కన్నదాన్ని విన్నాను. నన్ను కని ఏ విధమైన దయ లేకుండా గంగానదిలో నన్ను విడిచి వెళ్ళిపోయిందని కూడా విన్నాను. తర్వాత సూతుడు నన్ను ఎంతో ప్రేమతో ఎత్తుకుని వచ్చి తన భార్య అయిన రాధాదేవికి ఇచ్చాడు. నన్ను ఎత్తుకోగానే ఆమె యందు మాతృత్వం పొంగి పొరలింది. ఆమె పాలు తాగి పెద్దవాడినయ్యాను. ఎంతో ప్రేమ చూపించి నన్ను పెంచి పెద్ద చేసింది. కృష్ణ, వాళ్ళు నన్ను తనకు పుట్టిన కుమారుడే అని ప్రేమతో పెంచి పెద్ద చేశారు. పసితనంలో నన్ను వాళ్ళు ముద్దు చేస్తే నేను తెలియక విడిచిపెట్టిన మలమూత్రాలు వాళ్ళ శరీరంలోకి ఇంకిపోయాయి. ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఎటువంటి సంస్కారాలు జరగాలో అటువంటివి చేశారు. వాళ్ళ బిడ్డనన్న భావనతో పెంచి పెద్ద చేస్తే ఇప్పుడు మీరు నా తల్లిదండ్రులు కారు అని చెప్పి వెళ్ళిపోనా? ఒకరు పుట్టగానే గంగలో వదిలివేస్తే వేరొకరు సొంత బిడ్డగా పెంచి పెద్ద చేశారు. గంగలో వదిలివేసిన వారి దగ్గరకు వెళ్ళమని నువ్వు చెబుతున్నావు. అంత ప్రేమగా పెంచిన వాళ్ళ దగ్గరకు వెళ్ళి నేను మీ బిడ్డను కాను అని చెప్పగల క్రౌర్యం నా మనసులో ఉన్నదని అంటావా అన్నాడు. ప్రలోభపడాలి అంటే అందులో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కృష్ణుడు ఈ ప్రతిపాదన చేయగానే పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు జ్ఞాపకానికి వచ్చి వాళ్ళను మోసం చేసి ఇప్పుడు నేను మీ కొడుకును కానన్న మాట అనలేను అన్నాడు. అంటే కర్ణుని హృదయంలో ఎక్కడో దయా మెత్తదనం ఉంది అనే మనకు తెలుస్తోంది కదండి. అది పెరిగి పెద్దదై సంస్కారంగా ఫలించడానికి వాతావరణం, సన్నివేశం, సమయం, సందర్భం, కాలం ఆయనకు అనుకూలించలేదు. నేను పెద్దలను భక్తితో సేవిస్తానని ధర్మం తెలిసిన వాడినని అన్నావు. నా తల్లి రాధ, తండ్రి అతిరథుడు జరగవలసిన వైదికమైన సంస్కారాలన్నీ చేయించారు. నేను పాండవుల సోదరుని అని చెప్పుకోవడానికి రావడానికి నా మనసు ఇష్టపడదు. నాకు ఇష్టమైన దుర్యోధనుని పక్షంలో ఉన్న అందరినీ వదిలిపెట్టి వచ్చేయడానికి నా మనసు అంగీకరించదు. ఇంతమందితో కలిసిమెలిసి తిరిగి ఇప్పుడు ఒక సత్యం తెలిసిందని వారిని వదిలిపెట్టి రాలేను. నేను ఒక మనసున్న మనిషిని. ఆ మనసుకి కొంత ఆప్యాయతలు ఉన్నాయి. పొందబోయే వైభవం కోసం వాటన్నిటినీ తోసి రాజు అని అనలేను. అంటే చెప్పుకోవాలి అంటే ఇక్కడ కర్ణుడు దేనికి కూడా ప్రలోభపడట్లేదు కదండి.
రాజ్యం వచ్చేస్తుంది, పాండవులందరూ నా కాలి కింద ఉంటారు, మిగిలిన వాళ్ళు అని వెళ్ళిపోవును వచ్చు. కానీ తల్లిదండ్రులు పెంచిన తల్లిదండ్రుల యొక్క ప్రేమని, దుర్యోధనుడు చేసినటువంటి ఉపకారాన్ని చాలా బాగా నాటుకుని మనసులో ఆయన ఇంకెప్పుడూ కూడా వాళ్ళని వదిలిపెట్టను అనే చెప్తున్నాడు. అంటే మంచి హృదయంతోటే ఉన్నాడు, మానవత్వం ఉన్నవాడిగానే తెలుస్తోంది. ఆయన ఇంకా అన్నాడు, నేను దుర్యోధనుని వలన పొందిన ఉపకారం చాలా గొప్పది. ఆయన తన తమ్ముళ్ళని కుమారులను ఎంతో ప్రీతితో చూస్తాడు. అదేవిధంగా నిజంగా చెప్పాలంటే అంతకన్నా ఎక్కువ ప్రీతితో నన్ను చూస్తాడు. అతని దగ్గర ఉన్న కాలంలో నా వైభవం పరాక్రమం దినదినాభివృద్ధి చెందింది. తను ఎంతటి వాడో నాకు అంతటి గౌరవాన్ని కట్టబెట్టాడు. యుద్ధం ప్రారంభం అయ్యే ముందు ఇంతకాలము నన్ను నమ్ముకుని పెంచి పెద్ద చేసిన తనంతటి వాడిని చేసిన దుర్యోధన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం ఏ ధర్మం అవుతుంది? ధర్మం తెలిసిన వాడివి అన్నావు కదా, ఈ స్థితికి వచ్చిన తర్వాత వదిలిపెట్టి వెళ్ళిపోయి నిందపడే కన్నా చావో రేవో ఇటువైపు ఉండడమే మంచిది. యుద్ధంలో నేను అర్జునుడికి సరైన సమాధానం ఇవ్వగలిగిన యోధుడినని నమ్మి ఉన్నాడు. నేనున్నానని అర్జునుడిని మట్టు పెట్టగలనన్న ధైర్యంతో యుద్ధానికి వెడుతున్నాడు. ఈ స్థితిలో దుర్యోధనుడిని వంచించి చివరి నిమిషంలో వదిలిపెట్టి ఆవలి పక్షానికి వచ్చేస్తే దుర్యోధనుడు మానసికంగా చితికిపోతాడు. ఇంతకాలము నాకు ఉపకారం చేసిన వాడికి చివరిలో నిన్ను చూపించవలసిన కృతజ్ఞత అదా? నేను చెయ్యలేను. రణరంగంలో నేను అర్జునుడిని ఎదుర్కొంటానని లోకం అంతా ఎదురు చూస్తోంది. కర్ణుడు ఆవలి పక్షంలో ఉంటే ఏం జరుగుతుందో అని ఇటువైపు కలుపుకున్నాడని అర్జునుడికి అపకీర్తి రావచ్చు. యుద్ధం చేయడానికి భయపడి శక్తి లేక ఇటువైపు నుంచి అటువైపు వెళ్ళిపోయానని అని కూడా అనవచ్చు. అది నాకు అపకీర్తి. మంచి మనసు కలిగిన వాడివి కనుక జరగవలసిన విధానం ఇది అని మేలు జరగాలని నాకు చేయవలసిన బోధ చేశావు. కానీ ఇది నేను అంగీకరించదగిన విషయం కాదు. నేను కుంతీపుత్రుడను అన్న విషయం బయటికి రాకుండా నీ మనసులోనే ఉంచుకో చాలు. ధర్మరాజుకి నేను అన్నయ్యనని తెలిసిందనుకో, ఆయన హృదయం నాకు తెలుసు. తను రాజ్యం పరిపాలన చెయ్యడు, నాకు పట్టాభిషేకం చేస్తాడు. ఆయన లాంటి ధర్మమూర్తి ఎక్కడా ఉండడు. ఆ మహానుభావుడే పట్టాభిషేకాన్ని పొందాలి. శాశ్వతంగా ఆయనే ఈ భూమిని పరిపాలించాలి తప్పితే రాజ్య పరిపాలన చేయవలసింది నేను కాదు. జరగబోయే యుద్ధం ఒక గొప్ప యజ్ఞం వంటిది. అందులో నువ్వే ఉపద్రష్టవు. నువ్వే అది ఎలా జరగాలో నిర్దేశించబడిన వాడివి. యుద్ధం యజ్ఞంగా జరుగుతుంది. కౌరవ పక్షంలోని వారందరూ హతులైపోయి ఎవరూ మిగలకుండా యుద్ధమనే అగ్నిహోత్రంలో పడిపోతారన్నాడు. ఈ మాటలు వింటుంటే ఇంత గొప్పగా ఎన్ని విషయాలు తెలిసి మాట్లాడే కర్ణుడు దుర్యోధని పక్షంలో ఉండి ఎందుకు యుద్ధానికి వస్తున్నాడన్న అనుమానం మనకు కలుగుతుంది కదండి. పెద్దలు అనేక మంది మహాత్ములు, సరస్వతీ కటాక్షాన్ని పొందిన విజ్ఞులు అభిప్రాయాలను వెలిబుచ్చారు. ఎవరి అభిప్రాయం వారిదే. కొందరు శ్రీకృష్ణ పరమాత్మ లాంటి వ్యక్తి కర్ణుని రథంలో కూర్చోబెట్టుకుని ధర్మశాస్త్రరీత్యా పాండురాజు పెద్ద కుమారుడు, రాజ్యం నీకు దక్కాలి, నువ్వు నాతో వచ్చే నేను ఈ విషయాలు ధర్మరాజుకి చెబుతాను, పాండవులు అంగీకరించి నీకు పట్టాభిషేకం చేస్తారు, నువ్వు రాజ్యం ఏలుదుగాని అని ఒక విషయాన్ని చెప్పారు.
అందులో ఒక మనిషి ప్రలోభపడడానికి కావలసినంత సామాగ్రి ఉంది కదండి. రెండవది, ద్రౌపదీదేవిని ఆరవ భర్తగా స్వీకరిస్తుంది అన్నాడు. ధర్మాన్ని నిలబెట్టడానికి వచ్చిన పరిపూర్ణ అవతారం సాక్షాత్తుగా భగవానుడైన శ్రీకృష్ణ పరమాత్మ లాంటి వ్యక్తి అటువంటి ప్రతిపాదన తీసుకువస్తాడా అని పెద్దలు రకరకాలైన అభిప్రాయాలని వ్యక్తం చేశారు. అంటే ఈ సంఘటన ఈ భారతంలో చదివిన తర్వాత, విన్న తర్వాత చేసినటువంటి చర్చలు అన్నమాట ఇవి. ఇంకొంతమంది ఏమన్నారో తెలుసా అండి? కర్ణుడి శీల వైభవాన్ని లోకానికి తెలియాలి, తర్వాత జరిగే యుద్ధంలో కర్ణుడు మరణిస్తాడు, నిజంగా కర్ణుని అంతరంగం ఏమిటి, ఎలా ఉంటుంది అనేది లోకానికి తెలియజేయడానికి ఆ అవకాశం ఇవ్వవలసినది భగవానుడు ఒక్కడే కాబట్టి కర్ణుడి సౌశీల్యాన్ని, పవిత్ర భావాలని బయటికి వచ్చేటట్టు చేయాలి. అందుకోసమని రథం ఎక్కించుకుని మాట్లాడాడు కృష్ణ పరమాత్మ అన్నారు. రాజ్యం వస్తుందని చెప్పిన పెంచిన తల్లిదండ్రులను పెంచి పెద్ద చేసిన దుర్యోధనుడిని వదలనని, ఆవలి పక్షంలోకి రాలేనని అన్నాడు. తన కీర్తి, అర్జునుడి కీర్తి మాసిపోతుందని అన్నాడు. అన్నిటినీ మించి ధర్మరాజు వంటి వాడు మహానుభావుడే ఈ వసుధను పరిపాలన చేయాలని, కౌరవులందరూ యుద్ధంలో మడిసిపోతారని అన్నాడు. ఇన్ని తెలుసున్నవాడు నేనున్నాను, అర్జునుడిని చంపుతానని అన్నాడు అంటే ప్రత్యక్షంగా ప్రస్తావన చేయకపోయినా ఎంతగా చిన్న పుచ్చుకున్నవాడు అన్నదానికి ఉదాహరణలో ఒక విషయంలో జరిగింది కదండి. ద్రౌపదీదేవి నిన్ను ఆరో భర్తగా స్వీకరిస్తుందని కృష్ణ పరమాత్మ అనడానికి కారణం కర్ణుడు మనసులో ఎంత పరివేదన చెందాడన్నది లోకానికి తెలియాలి. సభలో అనరాని మాట అన్నాడు. ఆమెను సభకు తీసుకువచ్చి బంధకి అని పిలిచి ఆమెను వివస్త్రణ చేయమని అన్నప్పుడు ఈ ఐదుగురు నిన్ను రక్షించలేకపోయారు, జూదంలో నిన్ను కోల్పోని భర్తను వేరొకటితో చూసుకో అన్నాడు. ఇప్పుడు కృష్ణుడు నువ్వే ఆరవవాడిగా ఏలుకో అనగానే తాను అన్నమాట ఎంత తప్పు మాటో, రాజసూయంలో అవభృత స్నానం చేసిన ఆవిడ జుట్టు పట్టి దుశ్శాసనుడు తీసుకువస్తే ఆమె ఐదుగురు భర్తలు ధర్మానికి కట్టుబడిపోయి ఎంత బాధపడిపోయి ఉంటారో, చేసిన పాపం ఎలా కట్టి కుడుపుతూ ఉంటుందో, ఎట్టి పరిస్థితుల్లోనూ బతికే అవకాశం లేదు అనేటటువంటి విషయాన్ని ఎలా తెలుసుకున్నాడో, ఖచ్చితంగా యుద్ధంలో చచ్చిపోతాము అన్న విషయాన్ని ఎలా చెప్పేశాడో అనేది లోకానికి తెలియని కృష్ణ పరమాత్మ కర్ణుణ్ణి రథంలో ఎక్కించుకుని తీసుకుని వెళ్ళాడు. ఎందుకంటే ధర్మం ధర్మమే కదండి. మహాపతివ్రతం పట్ల ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించాం. ధర్మం తన పని తాను చేసేస్తూ ఉంటుంది. ఇంకా బతకడం అన్నమాట లేనే లేదు. కర్ణుడు మనసులో కుపితుడై ఉన్నాడన్నది సత్యం. ఈ విషయం లోకానికి తెలిసే అవకాశం భగవంతుడు తప్ప ఎవ్వరూ ఇవ్వలేరు. పరమ పూజ్యుడు కృష్ణ పరమాత్మ కనుక ఆయన దగ్గరే చెప్పుకోవాలి. రాజ్యం ధర్మరాజుకే దక్కాలి, నేను ఇటువైపు రాను అన్నాడు. కానీ ద్రౌపదీదేవి విషయం మాట్లాడలేకపోయాడు. తను అన్న మాట ఆయనను ఎంతగా కాల్చి ఉంటుందో అర్థమవుతుంది. కర్ణుడి మనసులో పొందిన పరివేదన ఏదైతే ఉందో అది ద్రౌపదీదేవి పట్ల తాము చేసిన తప్పు, ఆ అపచారం పుత్ర మిత్ర కళత్రాదులతో నశింపచేస్తుంది అన్నది రూఢమైన అభిప్రాయంతో కర్ణుడు మనసులో నిశ్చయాత్మకంగా ఉన్నాడన్న విషయం లోకానికి తెలియజేయడానికి పరమాత్మ అవకాశాన్ని కల్పించి అన్నాడని కొంతమంది పెద్దలు, మరికొంతమంది పట్టాభిషేకం జరుగుతున్నప్పుడు అభిషేక జలాన్ని పట్టుకుని వచ్చినప్పుడు ఎలా వస్తారో అలా మనసులో అరమరిక లేకుండా ద్రౌపదీదేవి వస్తుందన్న భావనతో అన్నాడని అన్నారు. మాట్లాడుకునేటప్పుడు ఇద్దరే ఉన్నారు కనుక వాళ్ళు మాట్లాడుకున్న మాటల వలన ఎంత తీవ్ర స్థాయిలో కర్ణుడికి ఆశ చూపించినా దుర్యోధన పక్షాన్ని విడిచిపెట్టి రానని అన్నాడు అంటే కర్ణుని అంతరంగం ఒక కోణంలో ఆలోచించినప్పుడు ఎంత సంస్కారవంతమో, ఎక్కడ పెరిగాడో, ఎక్కడ తిన్నాడో, ఎక్కడ అభివృద్ధి చెందాడో, దాని పట్ల ఉన్న కృతజ్ఞతాభావము, ప్రేమ, సంస్కారం లోకానికి తెలియచెప్పడానికి కృష్ణుడు ఇచ్చిన అవకాశం అన్నారు. ధృతరాష్ట్రుడు స్వభావరీత్యా చెడ్డవాడైనప్పటికీ సత్పురుషులతో కూడిన ఫలితంగా ఆయనకి విశ్వరూప దర్శనం చూపించాడు. స్వభావరీత్యా మంచివాడు కానీ సంగమం మంచిది కాదు. దీని ఫలితం తెలియాలి. దుష్ట చతుష్టయాలలో ఒకటిగా మిలిగిపోయాడు. ఇంత సంస్కారం ఉన్నా చివరకు భయంకరమైన మరణాన్ని పొందాడు. రెండిటినీ నిరూపణం చేస్తే తప్పితే మహాభారతం చదువుకున్న వాళ్ళకి దేశకాలాలు సంబంధం లేకుండా దుర్జనులకు దూరంగా ఉండడం, సజ్జనులతో ఎంత కష్టమైనా వచ్చి కలిసి ఉండడం నేర్చుకోవాలి అనేది భారతం యొక్క ఉద్దేశం. సజ్జన సాంగత్యం వలన అభ్యున్నతి కలుగుతుంది. కృష్ణుడు కర్ణుడితో నేను చెప్పిన మాటలను నువ్వు స్వీకరించడానికి సిద్ధంగా లేవు. మనిషికి అహంకారం దుఃఖం కారణం. నువ్వు అర్జునుడితో నిష్కారణమైన వైరాన్ని పొంది ఉన్నావు. పరాజయము ప్రాణహానియు తప్ప నీకు విజయం మాత్రం కలగదు. మీ పక్షం గెలవదు. గాండీవము అక్షయబాణి తూణీరాలు ధరించి అర్జునుడు దివ్యమైన రథం ఎక్కి కపిధ్వజం ప్రకాశిస్తుండగా నేను సారథ్యం చేస్తుండగా యుద్ధానికి వచ్చి అస్త్రాలను ప్రయోగిస్తూ ఉంటే యుద్ధం జరుగుతుండగా అప్పుడు అర్జునుని పౌరుష పరాక్రమాలు తెలుస్తాయని చెప్పి నీకు మళ్ళీ చెబుతున్నాను. ఏ విధమైన అనుమానం లేకుండా సర్వ విధాల పాండవులే గెలుస్తారు. నువ్వు హస్తినాపురానికి తిరిగి వెళ్ళి దుర్యోధనుడితో 7-8 రోజులలో చాలా పుణ్యప్రదమైన తిథి అమావాస్య వస్తోంది. ఆ రోజున యుద్ధం ప్రారంభం చేద్దామని నేను చెప్పానని చెప్పమని కర్ణుడికి వీడ్కోలు పలికాడు. కర్ణుడు రథం దిగి తన రథం ఎక్కి హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. కృష్ణుడు సాత్యకిని తన రథం ఎక్కించుకుని శకునాలు పరిశీలిస్తే యుద్ధమే జరుగుతుందని తెలుస్తోంది. ధర్మరాజు గెలుస్తాడు, ఏ విధమైన అనుమానం లేదని చెప్పి బయలుదేరి వచ్చేస్తుంటే చివరిగా కర్ణుడు ఒక మాట అన్నాడు. కృష్ణ, ఈ యుద్ధానికి కారణం నేను, శకుని, దుశ్శాసనుడు అయినప్పుడు నేను ఒక్కడిని అవతల పక్షంలోకి రావడం వలన ఒరిగే ఉపకారము ప్రయోజనము ఉండదు. వాళ్ళు కూడా వస్తే పాండవులను కలవడం అవుతుంది. వాళ్ళు రారు. నేను రావడానికి అవకాశం లేదని చెప్పి గెలిస్తే ఇక్కడ మళ్ళీ వచ్చి నీకు నమస్కారం చేస్తాను, లేదా వీరస్వర్గంలో పరమేశ్వర స్వరూపంలో ఉన్న నీకు నమస్కారం చేస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. అంటే కర్ణుడికి సాక్షాత్తుగా కృష్ణుడు భగవంతుడే అని స్పష్టంగా తెలిసిపోయింది. కాబట్టి కర్ణుడు అటు కృష్ణుడు ఇటు రథాలు ఎక్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.